బ్లూ మీడియా కూడా రెడీ మీడియా మిత్రులందరికీ నమస్కారం ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆ ప్రాజెక్ట్స్ని పనిచేసేదానికి ఫైనాన్షియర్సు అదేవిధంగా ప్రజాప్రతినిధులు అంటే ఎవరైతే ఎంపీగా కానివ్వండి మంత్రులుగా పనిచేసే వాళ్ళు కానివ్వండి వాళ్ళందరూ కలిసి వచ్చి ఒక సమితి ఏర్పాటు చేసుకొని రాబోయే రోజులు విశాఖపట్నానికి ఏం చేయాలి ఎలా ముందాలు తీసుకెళ్లాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఎలా ఫండ్ చేయాలి భోగాపూర ఎయిర్పోర్టే అర్థం కాదు విశాఖపట్నాన్ని భోగాపురం ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ మెట్రో కనెక్టివిటీ అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఫోకస్ ఏరియా అంటే అభివృద్ధి వికేంద్రీకరణ భాగంలో ఒక్కొక్క జిల్లాకి ఒక్కో ఫోకస్ ఏరియా గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వం రూపొందించింది దానికి అనేక పెట్టుబడులు గతంలోనే వచ్చినాయి గత ఐదు సంవత్సరాలు అదొక స్పీడ్ బ్రేకర్గా ఆగింది ఇప్పుడు ఎనిమల్ ఎట్లా యాక్సిలరేట్ చేయాలని దామైనా డిస్కషన్ కూడా చేస్తాం జరిగింది మీ అందరు తెలుసు ప్రజలందరూ కూడా తెలుసు గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం రోడ్లేస్తాం కానివ్వండి గుంతలు కనీసం పూడ్చలేదు దానివల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారు అనేక మంది పారిశ్రామికవేత్తలు కూడా గతంలో వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది సో ఎకనామిక్ యాక్టివిటీ మొత్తం రివైజ్ చేయాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెద్ద పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలి మళ్ళీ ఆంధ్ర వెనుకబడిన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు వెళ్ళాలి వన్ ఆఫ్ ద టాప్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ స్టేట్స్కి ఎట్లా తీర్చిదిద్దాలని దానిపైన మేము కూడా ఈ సమ్మిట్ ద్వారా చర్చిస్తున్నాం దీంట్లో మంచి సలహాలు ఐడియాస్ వస్తాయి అది ముందలు తీసుకెళ్తాం వాళ్ళ అందరు వచ్చిన డిగ్నిటరీస్ అందరు కూడా ఒకటే చెప్పాను ఇచ్చిన ఆరు హామీలో మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన లక్ష్యం లక్ష్యమని దానికి ఎవరు ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తే అలాంటి పెట్టుబడులు పెడితే వాళ్ళకి మెరుగైన ఇన్సెంటివ్స్ ఇస్తాము వాళ్ళకి పెద్ద ఎత్తున ఆహ్వానిస్తామని కూడా నేను వాళ్ళకి హామీ ఇస్తాం జరిగింది ఇంకా విశాఖపట్నం విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్పాను ఇది మన ఐటీ డెస్టినేషన్ అని గతంలో అనేక డేటా సెంటర్ సంస్థలతో మన ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నాం కానీ గత ప్రభుత్వం అన్ని పక్కన పెట్టేసినా ఒక్క ఒక్క కంపెనీ కూడా సరిగా సీడ్ అవ్వలేదు రావే రోజుల్లో మీరే చూస్తారు పెద్ద పెద్ద అనౌన్స్మెంట్స్ విశాఖపట్నానికి రాబోతున్నాయి విశాఖపట్నాన్ని ఇతర రాష్ట్రాలతో పోటీ పడే విధంగా మేము రూపొందిస్తాం ఇంకో పక్కన ఐటీ పెట్టుబడులు కూడా పెద్ద ఎత్తున తీసుకొస్తాం నిరుద్యోగ యువతి యువకులకి సొంత రాష్ట్రాల్లోనే ఉద్యోగాలు ఉపాధి కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం సార్ గడిచిన వంద రోజుల్లో సిద్ధం చేసాం ఇప్పుడు ఆల్రెడీ ఐటీ ఎలక్ట్రానిక్స్ వచ్చి గల అనేక కంపెనీలతో కూడా మేము చర్చిస్తాం జరిగింది ఫస్ట్ నేను ఏం చేశానంటే ముందల ఉన్న ఐటీ కంపెనీలతో మీకు తెలుసు ఇది మూడోసారి నేను వైజాగ్ వచ్చాను దాని ముందరనే ఫస్ట్ వచ్చినప్పుడు ఐటీ కంపెనీలతో మేము మీటింగ్ పెట్టుకున్నాం వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి ఇన్సెంటివ్స్ ఏంటి అయితే స్ట్రీమ్ లైన్ చేశాం ఒక ఐటీ కంపెనీ పెద్ద ఐటీ కంపెనీ దాదాపు పదిహేను వందల మందికి ఉద్యోగాలు కల్పిస్తారు రాబోయే ఐదు సంవత్సరాలు ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీకి గతంలో కనీసం వీధి దీపాలు వేయలేదు వాళ్ళకి కావాల్సిన బస్ సౌకర్యాలు అందజేయలేదు అవి కూడా క్లియర్ చేశారు ఎందుకంటే వీళ్ళు మన బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటారు వీళ్ళతో పాటు పేర్లుగా ఈ మీటింగ్ అయిన తర్వాత నేను కూడా అనేక ఫీల్డ్ విజిట్స్కి వెళ్తున్నాను ఎందుకంటే కొంతమంది ఇన్వెస్టర్స్ వచ్చారు వాళ్ళని కొన్ని ఏరియాస్ చూపించాలి అని కోరారు వాళ్ళతో నేను వెళ్తున్నా సో రాబోయే వంద రోజుల్లో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్నది సెట్ చేసి రాబోయే వంద రోజుల్లో పాలసీ ఐటీ పాలసీ అంటే ఒక ఐటీ పాలసీ జీసీసీ పాలసీలు అంటే అన్నీ తీసుకొచ్చి మేము ప్రజల ముందర పెడతాం పారిశ్రామికతలు ముందర పెడతాం రోడ్ షోలు చేస్తాం అండ్ రాబోయే వంద రోజుల్లో పెద్ద ఎత్తున ఐటీ సంబంధించిన పెట్టుబడులు తీసుకునే లక్ష్యంతో మేము పనిచేస్తాం అండి నెక్స్ట్ హండ్రెడ్ డేస్ లో తీసుకొస్తారు మీరు గతంలో ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు టెక్ కావచ్చు బ్లాక్ చేయ టెక్నాలజీ ఇట్లాంటివన్నీ కూడా నీరు గార్చినటువంటి పరిస్థితి గడిచిన ఐదేళ్ల కాలం ఫ్యూచర్ లో ఎలా ఉండబోతుంది అంటే ఆల్టర్నేటివ్ ఐటీ కంపెనీస్ కాకుండా అంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్ అనేది ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఇస్ రైట్ అండ్ ఇప్పుడు మీరు చూస్తే అందుకే డేటా సెంటర్స్ పైన అంత ఫోకస్ చేస్తున్నాం డేటా సెంటర్స్కి ఏర్పాటు చేయాలి పెద్ద ఎత్తున పెట్టుబడులు డబ్బులు వస్తున్నాయి దానికి దాంతో పేర్లుగా డేటా మన ఈ టెక్నాలజీ కూడా ఎవ్రీ త్రీ ఇయర్స్ అప్గ్రేడ్ చేయాలి సో సర్వర్స్ సర్వర్ మ్యానుఫ్యాక్చరింగ్ అసెంబ్లింగ్ మనం ఎందుకు చేయకూడదు ఆంధ్ర రాష్ట్రంలో అనేది డేటా సెంటర్స్కి మేజర్ కాస్ట్ ఈజ్ ఎనర్జీ రెన్యూబల్ ఎనర్జీ ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు సో మొత్తం ఎక్కువ సిస్టమ్ మనం క్యాప్చర్ అయ్యాలి ఇది ఒక భాగం డేటా సెంటర్స్ వస్తే ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది దాంట్లో పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతాం గతంలో సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నాం దాదాపు లక్ష కోట్ల పెట్టుబడి వాళ్ళకి భూమి కూడా నీట్గా చేసి వాళ్ళకి అందించాం శంకుస్థాపన వేసాం బట్ ప్రభుత్వాలు మారిన తర్వాత వాళ్ళని కూడా పంపించాం పరిస్థితికి వచ్చారు వాళ్ళందరితో నేను మీటింగ్ పెట్టుకున్నాను తొందరలోనే వాళ్ళతో ముందరికి వెళ్తాం వాళ్ళ డిస్కస్ చేసి భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటిస్తాం అవన్నీ నేను సిస్టమేటిక్గా క్లియర్ చేస్తాను అందుకనే మొదటి వంద రోజులు ఉన్న ఐటీ కంపెనీలతో మీటింగ్లు పెట్టుకున్న వాళ్ళు ఇష్యూ ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి పెండింగ్ ఇన్సెంటివ్స్ ఏమేమి ఉన్నాయి గత ప్రభుత్వం అసలు అప్లోడ్ కూడా చేయనీయలేదు లేదు సో అన్ని సమస్యలున్నాయి అవన్నీ క్లీనప్ చేస్తున్నాం బట్ డెఫినెట్లీ ఒక స్ట్రీమ్ లైన్ గ్రీన్ ఛానల్లో ఇన్సెంటివ్స్ అందజేసే భాష నో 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 అదే ఐ డిస్అగ్రీ విత్ దట్ లాజిక్ నేను చాలా స్పష్టంగా ఇండస్ట్రీకి మా ఆఫీస్కి కనెక్ట్ చేసి మంత్రిగా నేను ఆ వాట్సాప్ గ్రూప్లో ఉంటున్నాను నంబర్ వన్ రెండోది మన విజయవాడలో జరిగిన సిఐ సమిట్లో కన్సల్టేటివ్ ఫారం ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళు కోరారు దాన్ని వాళ్ళు హామీ ఇచ్చే వారం రోజులు జియో ఇష్యూ చేస్తానని అది ఆల్రెడీ సిఎస్ గారి టేబుల్ పైకి వచ్చింది తొందరలో మంత్రులు కూడా వస్తుంది అది మేము తొందరలో ఆ కన్సల్టేటివ్ ఫారం కూడా క్రియేట్ చేస్తాం రెండు నెలలకు ఒకసారి మేము కూర్చుంటాం వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అయ్యి అంటే అర్జెంట్ ఉంటే రియల్ టైం చేస్తాం రెండు రెండు నెలల్లో కూర్చోగలిగిన ఉంటే విల్ సెట్ విల్ డిస్కస్ ఇన్ సాల్వ్ దిస్ ఇష్యూ నో సార్ నో కామెంట్ కొన్ని మేము చెప్పలేము స్వామి అట్లా కదమ్మా సోను అట్లా కదా అట్లా కొన్ని ఇప్పుడు కొంతమంది కొంతమంది పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాల్యుయేట్ చేస్తున్నాం మేము నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ సైన్ చేసాం ఎన్డిఎస్ సైన్ చేసాం సో ఆ కంపెనీల పేర్లు ఏంటి వాళ్ళని నేను డిస్క్లోజ్ చేయకూడదు మీరు మా ఇంకలు రాకూడదు సో కొంచెం కృష్ణ నా అనౌన్స్మెంట్ చేస్తాను టైం వచ్చినప్పుడు అనౌన్స్మెంట్స్ ఆల్రెడీ మీరు చూస్తే గత ఐదు సంవత్సరాలు ఒక విధ్వంసం జరిగింది ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు లాంటి సంస్థని నిర్వీర్యం చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుని రివైవ్ చేస్తున్నాం మళ్ళీ ఇండస్ట్రీని తీసుకెళ్ళి జీఐడిలో పెట్టాం ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు కావాల్సిన టీం అంతా మళ్ళీ రీబిల్డ్ చేస్తాం గతంలో మన టీమే తెలంగాణ తమిళనాడు కర్ణాటక వెళ్ళి అక్కడ పెట్టుబడి పట్టుకెళ్ళారు అదే ఇదే టీం అంటే మొత్తం వీలను బట్ ట్వంటీ పర్సెంట్ ఆ టీంలో మనలో ఉన్నాయి గతంలో ఈడీబీలో వీలు సో మొత్తం రివైవ్ చేస్తున్నాం మొత్తం ఎక్కువ సిస్టమ్ రివైవ్ చేయాలి పెండింగ్ ఇన్సెంటివ్స్ చాలా ఉన్నాయి అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటూ వెళ్ళాలి ఇది కొంచెం కొంచెం జర్నీ బిల్డప్ చేయాల్సిన అవసరం సిస్టమేటిక్ వెళ్ళాలి ఒకే రోజులో అందరి సమస్యలు నేను సో పద్ధతి ప్రకారం నేను చేయాలి ఆ దిశగా గత వంద రోజులు అనే కార్యక్రమాలు ఆల్రెడీ చేసాం కదా గతంలో ఐటీ మంత్రి గారు ఎప్పుడు ఐటీ కంపెనీ విశాఖపట్నంలో సమావేశం ఏర్పాటు చేసుకోవాలి ఐదు సంవత్సరాల్లో వాళ్ళతో ఎప్పుడు మాట్లాడాలి అది నేను చెప్తాం కదా వాళ్ళే చెప్పారు ఆన్ రికార్డ్ చెప్పారు అండ్ ఐ థింక్ ఐటి మంత్రి గారు ఈ ఊరే అనుకుంటా అంటే ముందల మంత్రి గారు వేరే నెల్లూరు జిల్లా పాప ఆయన చనిపోయిన తర్వాత మన ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి ఐటీ మంత్రి అయ్యారు ఆయన కోడిగుడ్లు గురించి మాట్లాడాడు తప్ప ఏనాడే ఐటీ గురించి పెట్టుబడుల గురించి ఏం మాట్ మాట్లాడదా మేము ఒక ఫోకస్డ్కి వెళ్తున్నాం సో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్న ప్రాబ్లమ్స్ మనం రిజాల్వ్ చేసుకోవాలి ఇప్పుడు మీరే చూస్తారు టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు వచ్చారు కథలు ఎప్పుడు వచ్చాడా ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయన వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు ఎట్లా అట్రాక్ట్ చేయాలని దానిపైన ఒక టాస్క్ ఫోర్స్ వేస్తాను వేస్తున్నామంటే ఆయన వైస్ చైర్పర్సన్గా ఉంటానని చెప్పారు అంటే ముఖ్యమంత్రి గారు చైర్పర్సన్గా చంద్రగారు లాంటి వ్యక్తి వైస్ చైర్పర్సన్గా ఉంటారు మీరు ఇప్పుడు చూడండి ఎంత ఎంత ఆక్టివిటీ మొదలైన కనీసం వైద్య గురించి అందరూ మాడుకుంటున్నాం ఆంధ్ర రాష్ట్రం గురించి అందరూ మాడుకుంటున్నారు గతంలో ఎవరు మాట్లాడేవారు కాదు ఎవరు వచ్చేవారు కాదు ముఖ్యమంత్రి గారు ఇంటి బయటకు వచ్చేవారు కాదు అనేక సమస్యలు ఉండేది ఇప్పుడు చూస్తే ముఖ్యమంత్రి గారు బాగా జరుగుతున్నారు మంత్రులందరూ పరిగెత్తిస్తున్నారు పారిశ్రామికతలు కూడా ఇప్పుడు రాని విధంగా ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం వస్తున్నారు గోగాపుర ఎయిర్పోర్ట్ గురించి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు రెండు మూడు సార్లు సమీక్ష చేశారు గౌరవ కేబినెట్ శాఖ మంత్రివర్యులు సివిలేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా సీరియస్గా దాన్ని టైం కన్నా ముందర చేయాలన్నా పని పనిచేస్తుంది సో ఇవన్నీ ఇప్పుడు సెట్ చేస్తున్నాను ఒకటి మాకు క్లారిటీగా చెప్పదలుచుకున్నది ఏంటంటే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని మీరు రివర్స్ చేయాలి ఆలోచనలో మాకు ఉండదు ఎందుకంటే కొన్ని రెండు మూడు ఉదాహరణలు చెప్తా దానికి రివర్స్ టెండరింగ్ అని రివర్స్ డ్రైవింగ్ చేశాడు గత ముఖ్యమంత్రి దాంతో ఏమైంది బొడమేరు బ్రిడ్జ్ కొట్టేసింది బొడమేరులో బ్రిడ్జ్ జరిగింది ఆ బ్రిడ్జ్ వల్ల ఈరోజు విజయవాడ మొత్తం మునిగిపోయింది కారణం ఏంటి ఆనాడు బాబుగారు శాంక్షన్ చేసిన ప్రాజెక్ట్ ఈయన ఏకపక్షంగా రివర్స్ టెండరింగ్ పేరు తీసుకొచ్చి ఎవరు రాకపోతే క్యాన్సిల్ చేసినందుకు సేమ్ ప్రాబ్లం టీటీడీలో జరిగింది రివర్స్ టెండరింగ్ పేరు అయితే నెయ్యి ఎటో చేస్తారో మనందరూ చూసిన విషయమే కదా సో ముఖ్యమంత్రి అనే వ్యక్తి కొంచెం ఆలోచించి అనుభవం ఉన్న వ్యక్తి అవసరం కొంచెం ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకున్న వ్యక్తి అవసరం సో గతంలో జరిగిన ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో కేవలం అయ్యే కాదు అన్ని సమీక్ష చేస్తాం కానీ ప్రజలు ప్రజలకు ఇబ్బంది లేకుండా పారిశ్రామిక వ్యక్తులకు ఇబ్బంది లేకుండా ఎట్లా మనం ముందలు తీసుకెళ్ళిన దానిపైన మేము వెళ్తున్నాం ఇప్పుడు మీరు అడిగారు లూలు గ్రూప్ గురించి మీరు అడిగారు గతంలో చంద్రబాబు నాయుడు గారు రెడ్ కార్పెట్ వేసి వాళ్ళు మేము రావన్న మీరు రాండి మంచి బీచ్ ఉంది అద్భుతమైన సిటీ కన్వెన్షన్ సెంటర్ కడదామన్నారు అది కానీ ఉంటే ఈరోజు మనకి ఈ రీజియన్ అంటే ఈ ప్రాంతంలోనే అతి పెద్ద కన్వెన్షన్ సెంటర్ వచ్చేది హోటల్ వచ్చేది కనీసం ఇరవై వేల మంది చేశారు ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు అఫీషియల్గా రాశారు ఆంధ్ర రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాలు మేము పెట్టుబడి పెడతాం సో మాకు కూడా టైం పడుతుంది ప్రజలు కూడా ఇప్పుడు పారిశ్రామిక వేత్తలు కూడా నన్ను ఒక ప్రశ్న అడుగుతున్నాను బాబు గారు వస్తే అన్నీ బాగుంటాయి మీరు గ్రీన్ ఛానల్ ఇస్తారు మళ్ళీ సైకో వస్తే ఐదు సంవత్సరాలు మేము ఇబ్బంది పెట్టాం రెన్యూబుల్ ఎనర్జీ సమిట్కి బాబు గారు వెళ్ళినప్పుడు అదే ప్రశ్న అందరూ అడిగారు మీరు అన్నీ బాగా చేస్తారు సార్ అన్నీ సెట్ చేస్తారు మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తారు మమ్మల్ని వెనకాల పరిగెత్తిస్తారు మళ్ళీ పొరపాటున సైకో వస్తే మళ్ళీ మా పరిస్థితి ఏంటి ప్రజలు కూడా గమనించాల ఎందుకంటే ఇట్లా ఒక సైకో వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు రివర్స్ టెండరింగ్ పేరుతో ఆ రోజు పీపీఎల్ క్యాన్సిల్ చేసి మొత్తం గందరగోళం సృష్టించారు దానివల్ల ఈరోజు కరెంట్ ఛార్జీలు కూడా పెరిగినాయి పారిశ్రామికవేత్తలు కూడా ఇబ్బంది పడ్డారు లూలు గ్రూప్ లాంటి వ్యక్తులు ఇంకా అందరూ వేయడంలో సూప్ ప్రభావం చూపించాయో మీరు రెడ్ బుక్ అన్నది కూడా చాలా ప్రభావం చూపించింది ప్రజలందరూ ఒక ఇష్యూడ్ గవర్నమెంట్ ఫ్యూచర్ లో గడిచిన కాలంలో జరిగినటువంటి ప్రభుత్వాలు భవిష్యత్తులో చూడడం అనేటువంటి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసింది ఆ రెడ్ బుక్ మీదే వాళ్ళ నారా లోకేష్ గారు ఫోకస్ ఉందా అసలు దానికి ఎట్లాంటి విధానాలు ఉన్నాయి ఫర్దర్ రెడ్ బుక్లో నేను నేను రెడ్ బుక్ గురించి ప్రతి పబ్లిక్ మీటింగ్లో మాట్లాడా పాదయాత్ర దాదాపు తొంభై పబ్లిక్ మీటింగ్స్ పెట్టుకున్నాం దాంట్లో చాలా స్పష్టంగా చెప్పాను ఏ అధికారులు వైకాపా నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు వదిలిపెట్టేదే లేదు వాళ్ళు ఎక్కడ వదిలిపెట్టాను నేను ఆల్రెడీ పనులు చేస్తున్నాను యాక్షన్ జరిగింది చాలామంది పోస్టింగ్లు రాలా కొంతమంది మీద కేసులు కూడా పడినాయి తొందరగా సస్పెండ్ కాబోతున్నారు యాక్షన్ జరుగుతుంది బట్ న్యాయబద్ధంగా చేస్తాం వాళ్ళలాగా హడాహడిగా దొంగ కేసులు బంజాయించి పట్టుకెళ్ళాం మేము సిస్టమేటిక్గా వెళ్తాం వీళ్ళు టేక్ ఇట్ అస్ పార్ట్ ఆఫ్ కోర్ట్ కోర్ట్ ఆఫ్ లాలో మేము పద్ధతి ప్రకారం చేస్తాం అంతేగాని అడ్డగోలుగా నేను చేయను అది క్లారిటీ ఇప్పుడు మేము ఎవరం పరదాలు కట్టుకుని రావట్లా గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తే చెట్లు వైజాగ్లో చెట్లు ఎవరు నరకట్లా మీరు గమనించండి గత ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అప్పుడున్న భద్రత సిబ్బందికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఎలా ఉంది భద్రత మిని ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఇంకా తగ్గించండి మంత్రిగా నేను వచ్చినప్పుడు డీఎస్పీ గారు మెలిసి దయచేసి మీరు లాయన్ ఆర్డర్ డ్యూటీకి వెళ్ళండి సార్ బందోబస్తు అవసరం లేదు నేను చెప్పాను ట్రాఫిక్ ఆపుతున్నారంటే నేను సిపి గారు ఫోన్ చేసి సార్ దయచేసి ట్రాఫిక్ ఎవరి కోసం ఆపద్దండి అది ముఖ్యమంత్రి గారు క్లియర్గా మాకు డైరెక్షన్స్ సార్ ఎవరి కోసం ఆపద్దని కూడా చెప్పాం సో ప్రజలకు అందుబాటులో ఉంటాం ప్రజల సమస్యలు తెలుసుకుంటాం మాకు ఎవరంటే ఎవరితో భయం లేదు ఒకరు ప్రజలకు ఇబ్బంది ఉన్నట్టు తెలుసుకుంటాం అది మాకున్న చిత్తశుద్ధి విశాఖ కుక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో స్టీల్ ప్లాంట్ మనకు వచ్చింది గతంలో కరెక్ట్ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకూడదని పెద్ద ఎత్తున గతంలో మాట్లాడింది లోకేష్ ఇది నేను పాదయాత్ర ప్రారంభించి ముందర కూడా నేను మాట్లాడా గత ప్రభుత్వం ఏనాడు విశాఖ ఉక్కు గురించి పట్టించుకోలే వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఏనాడు గత ప్రభుత్వం ఇవ్వలే మేము మాట్లాడుతున్నాం చంద్రబా మైనింగ్ కూడా క్యాన్సిల్ చేశారు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కేంద్రంలో ఆర్థిక శాఖ మంత్రి గారితో మాట్లాడారు స్టీల్ మంత్రి గారితో మాట్లాడారు ఎంపీలందరూ కూడా స్టీల్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళారు చర్చలు జరిగి జరుపుతున్నారు అసలు ప్రైవేటీకరణ అన్న పేరు డిస్కషనే లేదు కానీ రోజు ట్వీట్లు పెడతారు వైకాపాలు అదేంటో నాకు అర్థం అవ్వదు అరే వాళ్ళకి ఇంకా రాల విశాఖ ప్రజలు ఇంత తీర్పు వచ్చినా ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు ఎవరిని మాట్లాడారా ప్రైవేటీకరణ గురించి ఎప్పుడు ఎవరిని చెప్పారా మా రాష్ట్ర అధ్యక్షుల వారు పల్లా శ్రీనివాస్ గారు చాలా స్పష్టంగా విశాఖ ఒప్పుకొని ప్రైవేటీకరణ జరగనీయము అని చెప్పారు మళ్ళీ ఎందుకు వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు దయచేసి ఈ ప్రశ్న వాళ్ళని అడగండి నేను జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా దొరికితే ఒక్క నిమిషం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దొరికితే ఆయన కూడా అడగండి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారే ఇన్సూరెన్స్ ఇచ్చారండి ప్రతి ప్రెస్ మీట్ లో చంద్రబాబు నాయుడు గారే అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా విశాఖ ఉక్కుని మేము ప్రైవేటీకరణ జరగనియము అని చెప్పారు ఇంకేం ఇన్స్యూరెన్స్ కావాలి మళ్ళీ ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్లు గ్రాంట్ ఇచ్చారు ఇంకా గత ఐదైదు లోకి రూపాయి రాల మేము అన్ని చేస్తున్నాం ఇంకా చేస్తాం దాంట్లో డౌట్ లేదు వాళ్ళు సంబంధించి డిమాండ్ అన్ని చర్చించాం దాని తర్వాతనే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసాం అయ్యా నేను ఒకటి అడితే వైకాపాల్కి సీబీఐ అంత ప్రేమ ఉంటే బాబాయ్ హత్యలు ఎందుకు సీబీఐ ఎంక్వైరీ లేదు జగన్ సునీత గారు అడిగారు కదా సీబీఐ ఎంక్వైరీ అండి అమ్మా బాబాయ్ని ఎవరు చంపేశారో తెలిపోతుందని అన్నారు మళ్ళీ ఆయన ఎందుకు వెళ్ళా మళ్ళీ సిబిఐ కోర్టుకి వెళ్ళకుండా ఎందుకు ఎగ్గొడుతున్నాడు జగన్ నంబర్ నెంబర్ టూ తిరుమలలో ఛాలెంజ్ చేశారు వైవీ సుబ్బారెడ్డి మీరు తిరుమలకి రండి ప్రతిజ్ఞ తీసుకోండి నేను వస్తానని చెప్పాను నేను దాని తర్వాత తిరుపతికి వెళ్ళా నేను ఛాలెంజ్ చేసి ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఉంటాను సార్ మీరు రండి నేను ఎక్కడి నున్నా ఛాలెంజ్ చేస్తాను మళ్ళీ ఎందుకు రాలేదు వాళ్ళు మీరు చూసారా కేఎంఎఫ్కి టెండర్ అలా డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి రివర్స్ టెండర్లో మేము పార్టిసిపేట్ చేయము అని చెప్తున్నాను మార్కెట్లో ఎక్స్ రూపీస్ నెయ్యి ఉంటే దానికన్నా దాదాపు నలభై శాతం తక్కువ ధరతో ఒకటి నెయ్యి సప్లై చేశాను దాని అర్థం ఏంటండి మీద మిత్రులే నాకు చెప్పండి ఆయన ఇది అది కప్పుచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అది చాలా చాలా బాధాకరం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ సిట్టేస్తున్నాం కదా అన్ని బయట దిగిరానియండి వివరాలు ఇప్పుడు ఆల్రెడీ డాక్యుమెంట్స్ మీ ముందల పెట్టారు రిపోర్ట్స్ ముందలు పెట్టా టెండరింగ్ ప్రాసెస్ ముందలు పెట్టాం గతంలో రెండు వందల యాభై కోట్లు టర్నోవర్ మినిమం ఉంటేనే నెయ్యి సప్లై చేయాలన్నారు అది నూట యాభై కోట్లు చేసింది ఎవరు వైకాపానే ప్రభుత్వం వాళ్ళ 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 అధికారులు ఉన్నప్పుడే కదా వాళ్ళ చైర్పర్సనే కదా తగ్గించింది ఇవన్నీ తగ్గించారు కనుక నాణ్యత లేకుండా పోయింది ఈరోజు ప్రజల మనోభావాలు దెబ్బతినాయి అది దయచేసి మనందరం అర్థం చేసుకోండి రాజకీయంగా చేయాల్సింది ప్రజల మనోభావాలు దగ్గర దెబ్బతిని